నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి మద్దతుగా ఆర్యవైశ్య సంఘం సోదరులు శనివారం Jagityal పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. బైక్ ర్యాలీ బీట్ బజార్ నుండి ప్రారంభమై కొత్త బస్టాండ్, టవర్ సర్కిల్, మోచి బజార్, పాత బస్టాండ్ల మీదుగా బైక్ ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు Thatiparthi Vijaya Laxmi, వైశ్య సంఘ బాధ్యులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మన
జీవనన్నకు మద్దతుగా వాణినగర్ వైశ్య అందరూ కూడా బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. దాంట్లో చాలా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. నిజంగా జీవనన్న మద్దతుగా వీరందరూ కూడా బైక్ ర్యాలీ చేపట్టినందుకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన జీవనన్న అనేది స్థానికుడు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి నా జీవనన్నకు మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఈరోజు చూసుకుంటే ఇక్కడున్న వ్యక్తి జీవనన్న ఒకరే. అదే అదేవిధంగా జీవనన్న గారు నలభై సంవత్సరాల నుంచి కూడా మీకు అందుబాటులో, Jagityal వాసులందరూ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఆయన అనుభవము అలాంటిది. అనుభ Jagityal కే ఎంతో ఎంతో సేవ చేసి జనజీవనుడుగా ఖ్యాతి ఘటించారు. అదేవిధంగా ప్రజా గొంతుకగా మండలిలో కానీ అసెంబ్లీలో కానీ మాట్లాడడం జరిగింది. ఈరోజు మనం ఎంపీగా పంపించినట్టయితే పార్లమెంటరీలో కూడా తన గొంతుకను వినిపించే అవకాశం మన Jagityal వాసులందరికీ దక్కుతుంది. కాబట్టి తప్పకుండా జీవనన్నకు సపోర్ట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్క Jagityal వాసులకు పార్టీలకు అతీతంగా జీవనన్నకు మద్దతు తెలపాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, ఈరోజు వైశ్య సంఘం నుంచి వీరందరూ కూడా బైక్ ర్యాలీ చేపట్టి జీవనన్నకు మద్దతు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా.